ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు 1949వ సంవత్సరం నవంబర్ 20 తేదీ నాడు భారత రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసి అందిస్తే అది ఆమోదించిన రోజుగా, మరియు 1950 సంవత్సరం జనవరి 26న ఈ భారతదేశ రాజ్యాంగాన్ని పూర్తిగా అమల్లోకి తెచ్చిన రోజుగా మనం భావించుకుంటూ ఈరోజు అనంతపూర్ నగరంలో దళిత గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఘనంగా రాజ్యాంగ దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. మరి భారత రాజ్యాంగం ఏం చెప్తుందంటే, ఈ దేశంలో అన్ని వర్గాల ప్రజలకు సామాజిక స్వేచ్ఛ మరియు సౌభ్రాతత్వం ఒక లౌకిక రాజ్యంగా ఏర్పరిచే విధంగా భారత రాజ్యాంగం వర్ధిల్లుతుంది. మరి అటువంటి భారత రాజ్యాంగం ఈరోజు ఈ దేశంలో అన్ని వర్గాలకు ఎంత రక స్వేచ్ఛ స్వతంత్ర హక్కులు ఇస్తుంది, అదే రకంగా దళిత గిరిజనుల పైన కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేటివి అణిచివేసే విధంగా వ్యవహరించడం చాలా సిగ్గుచేటు. ఆ క్రమంలోనే భారతదేశంలో అంటే దేశంలో ఎప్పుడైతే బీజేపీ ప్రభుత్వం అధికారం చేపట్టిందో ఆ రోజు నుంచి ఈ భారత రాజ్యాంగాన్ని సైతం మార్చాలి, లేదంటే సరిచూచే విధంగా దాన్ని వక్రీకరించే పద్ధతిలో వ్యవహరించడం అనేది కూడా కొంత బాధాకరం. ఏది ఏమైనప్పటికీ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రచించడం ఒక గొప్ప విషయం, ఒక గర్వకారణంగా ఈరోజు అన్ని వర్గాల ప్రజలు ఆమోదిస్తున్నప్పటికీ ఈ భారత రాజ్యాంగాన్ని వక్రీకరించే పద్ధతిలో బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈ కుటిల ప్రయత్నాన్ని ఖచ్చితంగా మానుకోవాలని చెప్పేసి దళిత గిరిజన సంఘాల జేఏసీగా తెలియజేయడం జరుగుతుంది. అదే క్రమంలో కూటమి ప్రభుత్వం నాయకులు కూడా ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలను ఏమాత్రం పట్టించుకోకుండా కేవలం విగ్రహాన్ని శుభ్రం చేశామను, కనీస ఇక్కడున్న పరిస్థితులు అంటే ఈ పరిసర ప్రాంతాల్లో ఏమాత్రం అలంకరణ కానీ లేకుంటే రాజ్యాంగం దినోత్సవం అనే కనీస ఆనవాలు లేకోకుండా కూడా చేయడం చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తెరగాలి. రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఒక ప్రజా సుపరిపాలన లభిస్తుందంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్. మరి అటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని కానీ భారత రాజ్యాంగాన్ని కానీ అవమానపరిచే పద్ధతిలో ఎవరు వ్యవహరించినా చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదని చెప్పేసి దళిత గిరిజన సంఘాల జేఏసీగా తెలియజేయడం జరుగుతుంది. లేని పక్షంలో దళిత గిరిజనులు బహుజన సామాజిక వర్గాలను ఏకం చేసుకొని పెద్ద ఎత్తున పోరాటాలు చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని కాపాడుకునేదాకా పోరాడి తీరుతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.